వ్యోమనౌక మొరాయించడంతో దాదాపు 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ తిరుగు ప్రయాణానికి ముహూర్తం ఖరారైంది. మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లతో కలిసి వారు భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున 3 గంటల 27 నిమిషాలకు పుడమికి చేరుకుంటారని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ప్రకటించింది. ఫ్లోరిడా తీరానికి చేరువలో సాగర జలాల్లో దిగుతుందని వివరించింది. భారత కాలమానం ప్రకారం ఇవాళ ఉదయం 8 గంటల 15 నిమిషాలకు క్రూ డ్రాగన్ వ్యోమనౌక మూసివేత మొదలవుతుంది. తర్వాత ఉదయం 10 గంటల 15 నిమిషాలకు అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోతుంది. బుధవారం 2 గంటల 41 నిమిషాలకు భూ వాతావరణంలోకి పునఃప్రవేశం కోసం ఇంజిన్ ప్రజ్వలన జరుగుతుంది. తర్వాత 3 గంటల 27 నిమిషాలకు సాగర జలాల్లో వ్యోమనౌక ల్యాండింగ్ అవుతుంది. అనంతరం సహాయక బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ను వెలికితీస్తాయి. ల్యాండింగ్ తర్వాత వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలిస్తారు. అక్కడ వారికి వైద్య పరీక్షలు నిర్వహించి దీర్ఘకాల అంతరిక్ష యాత్ర తర్వాత వారి శారీరక స్థితిని పరిశీలిస్తారు. భూ గురుత్వాకర్షణ శక్తికి తిరిగి సర్దుబాటయ్యేలా నిపుణులు వారికి తోడ్పాటు అందిస్తారు. ఈ మొత్తం కార్యక్రమాన్ని నాసా ప్రత్యక్ష ప్రసారం చేయనుంది.